హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా లంచ్ బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. మార్నింగే శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని ఆరబెట్టుకున్నానండి. కొంచెం జిగురుగా ఉంటే జిగిరిపోతుందని. ఇదిగోండి ఫ్రెండ్స్, రౌండ్గా కట్ చేసుకున్నాను బెండకాయ ముక్కలు. దీని ప్రిపరేషన్ చూద్దాం. ఇదిగోండి, బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్లో బెండకాయ ముక్కలు డీప్ ఫ్రై చేస్తానండి, తర్వాత ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడయింది, బెండకాయ ముక్కలు వేసేసుకుందామండి. తక్కువ తక్కువ వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బెండకాయ ముక్కల్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువైతే మాడిపోతాయి ఫ్రెండ్స్. మొత్తం బెండకాయ ముక్కలన్నీ ఇలాగే మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇంకోండి బెండకాయ ముక్కలన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేద్దామండి. తాలింపేద్దాం. ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు. ఇదిగోండి బెండకాయ ముక్కలు ఆల్రెడీ డీప్ ఫ్రై చేశాను కదండి. దాంట్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ మరిగింది, వేసేద్దామండి. కొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకుందాం మనం. ఓకే అండి, నేను వేసిన ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్, ధనియాల పొడి, కారం, పసుపు దీంట్లో వేసేద్దామండి. ఇది కూడా బాగా కలుపుకుందాం. 5 సెకండ్స్ ఫ్రై చేద్దామండి. ఓకే అండి, ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది కదండి ఇవి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. వీటిని కూడా మంచిగా కలుపుకుందామండి, కొంచెం కారం అది పట్టే వరకు. ఓకే అండి, ఇంకోండి బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది.
ఇది బౌల్లో తీసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. క్రిస్పీ క్రిస్పీగా ఇది పప్పుచారులోకి కానీ లేదా టమాటా రసంలోకి కానీ చాలా బాగుంటుందండి రైస్లోకి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి ఒకసారి. జిగురు లేకుండా క్రిస్పీ క్రిస్పీగా బెండకాయ ఫ్రై ఇలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.